Longest highway in the world. రెండు ఖండాలు, పద్నాలుగు దేశాలు, ప్రపంచంలోనే అత్యంత పొడవైన హైవే ఎక్కడుందో తెలుసా? ప్రపంచంలోనే అత్యంత పొడవైన హైవేగా రికార్డులోకి ఎక్కింది. అనేక ప్రత్యేకతలు సంతరించుకున్న ఈ రహదారికి సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, జిల్లాలను కలుపుతూ నిర్మించే హైవేలను చూస్తూ ఉంటాం. రాష్ట్రాలను కలుపుతూ నిర్మించే రహదారులను కూడా చూస్తూ ఉంటాం. అయితే ఏకంగా దేశాలను కలుపుతూ నిర్మించే రహదారులు ఎప్పుడైనా చూసారా? అది కూడా రెండు ఖండాలను కలుపుతూ నిర్మించిన హైవే ఉందంటే మీరు నమ్ముతారా? కానీ ఇది అక్షరాలా నిజం. రెండు ఖండాలు, పద్నాలుగు దేశాలను కలుపుతూ నిర్మించిన ఈ హైవే ప్రపంచంలోనే అత్యంత పొడవైన రహదారిగా రికార్డులోకి ఎక్కింది. వివరాల్లోకి వెళ్తే, పాన్ అమెరికన్ హైవేగా పిలిచే ఈ రోడ్డు ఉత్తర అమెరికాను దక్షిణ అమెరికాతో కలుపుతూ ప్రపంచంలోనే అత్యంత పొడవైన రహదారిగా రికార్డు సృష్టించింది. ఈ హైవే ఉత్తర అమెరికా అలాస్కాలోని ప్రుధో బే వద్ద ప్రారంభమై Canada, United States, Mexico, Guatemala, El Salvador, Honduras, Nicaragua, Costa Rica, Panama, Colombia, Ecuador, Peru, Chile, Bolivia దేశాల మీదుగా ప్రయాణించి అర్జెంటీనాలోని ఉషియా నగరంలో ముగుస్తుంది. ముప్పై వేల ఆరు వందల కిలోమీటర్లు అంటే పంతొమ్మిది వేల మైళ్ళు పొడవైన ఈ పాన్ అమెరికన్ హైవే మొత్తం పద్నాలుగు దేశాలను కలుపుతూ వెళ్తుంది, ఒక్క యూటర్న్ కూడా లేకుండా. ఈ పాన్ అమెరికన్ హైవేలో రోజుకు ఐదు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినా కూడా దీన్ని పూర్తి చేయాలంటే సుమారు రెండు నెలల కంటే ఎక్కువ సమయం పడుతుందిట. అలాగే ఈ మార్గాన్ని ఒక్క యూటర్న్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా నిర్మించారు. అందమైన అనుభూతి అందిస్తూ ఈ రహదారిలో వెళ్తుంటే కేవలం ప్రయాణానుభూతులే కాకుండా భిన్న సంస్కృతులు, వివిధ దేశాలకు సంబంధించిన సాంప్రదాయాలను పరిచయం చేస్తుందన్నమాట. అలాగే ఎడారులు, కొన్నిసార్లు ఎత్తైన పర్వతాలు, దట్టమైన అడవులు, సముద్ర తీరాలు, ఇలా అనేక అందమైన దృశ్యాలను కట్టిపడేస్తాయి. అదేవిధంగా అనేక రకాల జంతువులను కూడా చూడొచ్చు అన్నమాట. ఈ రోడ్డుపై ప్రయాణం మొత్తం ఎంతో జాలీగా ఉంటుందనుకుంటే పొరపాటే. కొన్ని చోట్ల ఎత్తైన కొండలు, ఇంకొన్ని ప్రాంతాల్లో అడవులు కనిపిస్తాయి. అలాగే వందల కిలోమీటర్ల వరకు ఎలాంటి సదుపాయం లేకుండా ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక అండీస్ పర్వతాల్లో ప్రయాణించే సమయంలో అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. అమెరికాలో పర్యాటకాన్ని ప్రోత్సహించడమే ఈ హైవే యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ రహదారిని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో మొదట ప్రతిపాదించగా పంతొమ్మిది వందల ఇరవైల ప్రారంభంలో ప్రారంభమైంది.
అలాగే ఈ రహదారి నిర్మాణం, నిర్వహణకు సంబంధించి పద్నాలుగు దేశాలు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పరస్పర ఒప్పందానికి వచ్చాయి. ఫైనల్గా పంతొమ్మిది వందల అరవైలో ఈ రహదారిపై సాధారణ ట్రాఫిక్ను అనుమతించారు. ఈ రహదారిపై పెద్ద పెద్ద మలుపులు లేకున్నా పనామా, కొలంబియా మధ్య నూట అరవై కిలోమీటర్ల బ్రేక్ ఉంటుంది. దీన్నే డేరియన్ గ్యాప్ అని పిలుస్తుంటారు.